అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను ఇవాళ కూడా ఒక చక్కటి సరదా అయిన కథని చెప్తాను. కథ చెప్తాను, మరి వింటారా? అనగనగా ఒక చీమ, ఒక చిలుక. అవి చాలా మంచి మిత్రులు. వాటికి ఒకరోజు మంచిగా చక్కగా పాయసం చేసుకొని తినాలనిపిస్తుంది. అప్పుడు వాటికి కావాల్సిన సామాగ్రి తెద్దామని అనుకుంటాయి. చీమేమో పాయసం వండడానికి కావాల్సిన పాత్ర, కట్టెలు, అవి వెలిగించడానికి కావాల్సిన నిప్పును తీసుకొని వస్తుంది. చిలకేమో పాయసం వండ వండడానికి కావాల్సిన సామాగ్రిని తెస్తుంది. అంటే బియ్యము, పంచదార, పాలుని తీసుకొని వస్తుంది. ఒక చోట చీమ కట్టెలు పెట్టి పొయ్యి వెలిగిస్తుంది. చిలకేమో ఒక పాత్రని పెట్టి అందులో పాలు, బియ్యము, పంచదార పోసి చక్కగా పాయసం వండుతారు. కాసేపటికి చక్కటి కమ్మనైన పాయసం తయారవుతుంది. ఇక తిందాము అనుకునేసరికి చిలక ఇలా అంటుంది, నేను వెళ్ళి మంచిగా ఆకుల్ని తీసుకొస్తాను, అందులో పెట్టుకొని తిందాము, నువ్వు మాత్రం పాయసం ముట్టుకోకు, ఎందుకంటే అది చాలా వేడిగా ఉంది, అది ముట్టుకుంటే బాగా కాలుతుంది, నేను త్వరగానే వచ్చేస్తానని చెప్పి చిలక వెళ్తుంది. చీమ ఆ పాయసం వాసనకి దానికేమో పాపం పాయసం తినాలనిపించి ఆ పాత్ర ఎక్కి పాయసంలో తొంగి చూస్తుంది. అప్పుడు ఆ పాయసంలో తొంగి చూసేటప్పుడు చీమ ఆ పాయసంలో పడి చనిపోతుంది. ఆకుల కోసం వెళ్ళిన చిలక తిరిగి వచ్చింది. నా స్నేహితుడేడి అని అంతా వెతికిద్ది, కానీ చీమ ఎక్కడా కనిపించదు. ఎందుకో దానికి అనుమానం వచ్చి ఆ పాయస పాత్రలో చూసిద్ది. చీమ పాపం అందులో చనిపోయి ఉంటుంది. అయ్యో నా స్నేహితుడు చనిపోయాడే అని బాధతో తన స్నేహితుడిని తీద్దామని చిలక తన ముక్కుని ఆ పాయస పాత్రలో పెట్టిద్ది. పాపం చిలక ముక్కు కాలి, అమ్మో నా ముక్కు కాలింది కాలింది అని బాగా బాధపడి ఏడ్చి వెళ్ళి ఒక చెట్టు మీద కూర్చుంటుంది. ఆ చెట్టు చిలుకని చూసి, ఏమైంది, ఎందులో ఏలు పెట్టావేంటి, ముక్కును కాల్చుకున్నావని వెటకారంగా మాట్లాడింది. నేను చీమ పాయసం చేసుకుందాం అనుకున్నాము, చేసుకున్నాము, తిందాము అనేసి తిందాము అని ఆకులు తేవడానికి వెళ్ళేలోపు చీమ పాయసంలో పడి చనిపోయింది. నేను నా స్నేహితుడిని తీద్దామనుకొని అందులో నా ముక్కు పెట్టేసరికి నా ముక్కు కాలింది అని బాధపడుతుంటే అప్పుడు చెట్టు దాన్ని చూసి నవ్వుతుంది. నేను ఇంత బాధగా ఉంటే నన్ను చూసి నవ్వుతావా, నీ ఆకులన్నీ రాలిపోతాయి అని చెప్పి చిలక అంటుంది. అప్పుడు ఆ చెట్టు ఆకులన్నీ రాలిపోతాయి. చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాసేపటికి ఆ చెట్టు దగ్గరికి ఒక ఏనుగు వస్తుంది. అదేంటి, ఇదేమైనా ఎండాకాలమా, నీ చెట్టు ఆకులన్నీ ఎక్కడ పడేసుకున్నావు అని వెటకారంగా మాట్లాడిద్ది. Cheema chiluka payasam చేసుకున్నాయి, చీమ ఏమో అందులో పడి చనిపోయింది, చిలుక ముక్క కాల్చుకుంది అంతా చెప్పి, అయినా నా ఆకులు రాలిపోయాయని నవ్వుతావా, నీ తొండం ఊడి పడిపోతుంది అని అంటుంది. అప్పుడు ఏనుగు తొండం ఊడి అక్కడ పడిపోతుంది. ఏనుగు కొంచెం దూరం వెళ్ళాక ఒక చెరువు వస్తుంది.
అప్పుడు చెరువు ఏనుగును చూసి, ఏమైంది తొండం ఏడబడేసుకొని వచ్చావు, ఇవాళ నా చెరువులో నీళ్లు తాగవా, రోజు తెగ తాగుతావు కదా, నీ తొండం ఏమైంది అని అడిగిద్ది. అప్పుడు మొత్తం జరిగిందంతా చెప్పి, నా తొండం ఊడిపోయిందని వెటకారం చేస్తావా, నేను బాధపడుతుంటే నీ చెరువులో ఉన్న నీళ్ళన్నీ ఎండిపోతాయి అని చెప్పిద్ది. అప్పుడు ఆ చెరువులో ఉన్న నీళ్ళన్నీ ఎండిపోతాయి. కాసేపటికి ఇద్దరు తోటికోడళ్ళు నీళ్ళ కోసం బిందెలతో ఆ చెరువు దగ్గరకు వస్తారు. అప్పుడు వాళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటారు, అయ్యో ఏంటి చెరువులో నీళ్ళేమై నీళ్ళేమైపోయాయి, నువ్వు చెరువులో నీళ్ళ కోసం వస్తున్నావు కాబట్టి ఆ నీళ్ళు ఎండిపోయాయి అని ఒక ఒక ఆమె అంటుంది. కాదు నువ్వు వస్తున్నావు కాబట్టి ఆ నీళ్ళు ఎండిపోయాయని ఇంకొక ఇంకొకళ్ళు అంటారు. అలా ఇద్దరు ఆ చెరువులో నీళ్ళు ఎండిపోయిన వాటి గురించి గొడవ పెట్టుకుంటారు. చెరువులో నీళ్ళు ఎండిపోయాయి అని నేను బాధపడుతుంటే మీ ఇద్దరు అలా గొడవ పెట్టుకుంటున్నారా అని చెరువు ఆ తోడికోళ్ళ తోడికోడళ్ళతో అంటుంది. ఆ చెరువులో నీళ్లు లేవని బాధపడకుండా మీ ఇద్దరు నా మీద వెటకారంగా గొడవ పడుతూ వెటకారంగా మాటలు మాట్లాడుతూ మీరు మీరు గొడవ పెట్టు గొడవ పెట్టుకుంటారా, మీ చేతిలో ఉన్న బిందెలు మీకు అలానే అతుక్కుపోతాయని చెప్పగానే వాళ్ళ చేతిలో ఉన్న బిందెలు వాళ్ళకి అతుక్కొని పోతాయి. ఇంతలో ఆ ఊరిలో ఒక దండోరా వస్తుంది. ఇవాళ సాయంత్రం పెద్ద చెట్టు దగ్గర రాజుగారు ఒక ముఖ్యమైన సభ ఏర్పాటు చేస్తున్నారు, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ రావాలని చెప్పారు అని దండోరా వినిపిస్తుంది. అయ్యో ముఖ్యమైన సభట, వెళ్ళకపోతే రాజుగారు శిక్షిస్తారు, ఈ అతుక్కున్న బిందెలతో ఎలా వెళ్ళాలి అని బాధపడుతూ ఉంటారు. సాయంత్రం కాబట్టి ఆ కార్యక్రమము మనము ముసుగులు వేసుకొని వెళ్దాము, అందరికీ అంత కనిపించము అనుకొని అనుకుంటారు. ఇంతలో సాయంత్రం అయితే ఆ సభకు వెళ్ళాలని వాళ్ళిద్దరు ముసుగు వేసుకొని వెళ్తారు. అక్కడికి వెళ్ళంగానే అక్కడ జన ఉన్న జనాలందరూ ఇప్పుడు సభ ప్రారంభమైద్దని అందరూ వాళ్ళ చాపలు దుప్పట్లు అన్నీ వేసుకొని కూర్చుంటారు. అయితే ఆ ముసుగు వేసుకొచ్చింది ఎవరా అని అక్కడున్న ప్రజలు తీసి చూసి నవ్వుతారు. ఏంటి ఈ బిందెలేంటి మీకు ఇలా అతుక్కుపోయాయి అని అందరు నవ్వుతారు. మేమేదో మా బాధలో ఉండి బిందెలు అతుక్కుపోయాయని ఇలా వస్తే మమ్మల్ని చూసి నవ్వుతారా, మీరు కూర్చున్న చాపలు దుప్పట్లుకి మీరు అందరూ అతుక్కుపోయి ఆ నేల మీదే ఉంటారు అని ఆ తోడికోడలు అంటారు. అలా అనేసరికి ఆ దుప్పట్లు చాపలు ఎక్ అందరు ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే అతుక్కుపోతారు. ఇంతలో రాజుగారు వస్తారు. ఏంటి అంద ఏంటి ఏమైంది, అందరూ కదలకుండా అలానే కూర్చున్నారు అని అంటే జరిగిందంతా చెప్తారు. అది విన్న రాజుగారు అయ్యో అవునా, దీనికి పరిష్కారం ఏంటి అని ఆలోచించి దారి దారిన వెళ్తున్న సాధువుని పిలిచి ఆ పరిష్కారం ఏంటి ఏ సాధువు గారు దీనికి పరిష్కారం ఏంటి చెప్పండి, మా ఊర్లో అందరికీ ఈ పరిస్థితి వచ్చింది అని చెప్తే రాజుగారు దీనికి పరిష్కారం నేను చెప్పను, దీని యొక్క పరిష్కారం రాణిగారి దగ్గరే ఉంది, రాణిగారినే అడగండి అని చెప్తారు.
రాణిగారేమో మంది రా రాజమందిరంలో పూజ చేసుకుంటూ ఉంటారు. సైనికుల్ని పంపించి రాణిగారికి విషయం అంతా చెప్పండి, రమ్మని చెప్పండి అని చెప్తారు. సైనికులు వెళ్ళి రాణిగారికి చ రాణిగారికి రాజుగారు రమ్మంటున్నారని చెప్తారు. ఏంటి ఇవాళ ఒక ముఖ్యమైన సభ ఉందన్నారు కదా, నన్నెందుకు రమ్మంటున్నారు అని రాణిగారు ఆలోచించి, అయితే ఏదో ఖచ్చితంగా సమస్య వచ్చి ఉంటుంది అని చెప్పి మళ్ళీ మందిరంలోకి వెళ్ళి దేవుడికి ఇలా దండం పెట్టుకుంటారు. నా రాజ్యానికి కానీ మా మహారాజుకి కానీ ఎలాంటి లోటు ఉండకూడదు, ఎలాంటి సమస్య రాకూడదు అని చెప్పి పూజ చేసుకొని అక్కడి నుంచి అక్షింతలు తీసుకొని రాజుగారి దగ్గరికి వెళ్తారు. అప్పుడు రాజుగారు జరిగిందంతా రాణిగారికి చెప్పేసరికి రాణిగారు తన చేతిలో ఉన్న అక్షింతల్ని అక్కడ ఉన్న ప్రజల మీద, తోడికోడళ్ళ మీద, చిలక మీద, చెట్టు మీద, ఏనుగు మీద, చీమ మీద, అన్నిటి మీద వేసేసరికి అవన్నీ ఎప్పటి పరిస్థితిలోకి వచ్చేస్తాయి. చీమ బతుకుతుంది, చిలక ముక్కు మా నార్మల్ అంటే మామూలుగా అయిపోతుంది, చెరువులో నీళ్ళు వస్తాయి, తోడికోడళ్ళ దగ్గర తోడికోడళ్ళకు అతుక్కున్న బిందెలు ఊడిపోతాయి, ఇలా ఏనుగు తొండం అతుక్కుంటుంది, ప్రజలు మామూలుగా అయిపోతారు. ఇప్పటిలాగా జరిగేసరికి అందరూ చాలా సంతోషించి ఆ పాయసాన్ని వండుకొని సంతోషంగా ఉంటారు. ఈ కథలో మనము ఏనుగు కో ఏనుగు తొండమూడిందా అవన్నీ ఆలోచించకూడదు. ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు చీమ చిలుక చీమ చిలుక సమస్యని చెట్టుకు చెప్పి, చెట్టు చెట్టు సమస్యని ఏనుగు చెప్పి, ఏనుగు సమస్య చెరువుకు చెప్పి, అందరికి ఒకరికొకరు చెప్పుకొని నవ్వుకొని వెటకారంగా మాట్లాడుకున్నారే కానీ ఒకరికొకరు సహాయం చేసుకోలేదు. ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు అది మనం తీర్చినా తీర్చకపోయినా కానీ వాళ్ళని వేలెత్తి చూపకూడదు, వెటకారంగా మాట్లాడుకోకూడదు. ఒకరికొకరు సహాయం చేసుకోవాలని ఈ కథలో ఇన్ని పాత్రలు ఉన్నాయి. అందుకే ఎవరికి ఏ సమస్య వచ్చినా మనము ఒకరికొకరు సహాయం చేసుకోవాలి అని ఈ కథ యొక్క నీతి. మళ్ళీ ఇంకొక మంచి సరదా అయిన నీతి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా యొక్క ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.